హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనము పళ్ళు ఏరడానికి వెళ్తున్నాం. అవి మీకు ఇప్పుడు చూపించబోతున్నాం. ఇక్కడ చాలా పెద్ద చెట్టు ఉంది ఫ్రెండ్స్, చూడండి ఎన్ని ఎక్కువ పళ్ళు ఉన్నాయో. ఇక్కడ కొమ్మ కొమ్మ కూడా చాలా పళ్ళు ఉన్నాయి. వీటిని ఊడికి పళ్ళు అంటారు. ముళ్ళు కూడా ఉంటాయి ఇందులో. కోవచ్చు పలకర్ర చాలా మంచిగా కూర్చొస్తుంది. బ్రష్ కంటే ఇది ఉపయోగించడం చాలా బెటర్గా ఉంటుంది. ఇక్కడ ముళ్ళు ఉన్నాయి. ఓకే, కొమ్మ అయితే దొరికింది. ఇదిగోండి పళ్ళు ముళ్ళున్నాయి ఫ్రెండ్స్. దీన్ని ఊడికి చెట్టు అంటారు. ఊడికి చెట్టు. పళ్ళు రాలిపోతున్నాయి. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, పళ్ళు అయితే దొరికాయి. పళ్ళు అయితే తీసుకొచ్చాను, కోసుకొచ్చాను చూడండి. చెప్పాను కిందాక ఊడికి పళ్ళు అని, ఇవే ఊడికి పళ్ళు. ఇలా ఉంటుంది పండు. పండే రెడ్గా ఉంటుంది పండు కాదు, కానీ బ్లాకిష్గా ఉంటుంది. ఇది చూడండి, ఇందులో పల్ప్ ఉంది. పల్ప్ అంటే గుజ్జు ఎలా ఉంటే తాటి ముంజలు తింటాం చూడు, అందులోనే ఉండే పల్ప్ ఎలా ఉంటే అలా ఉంటుంది. దీన్ని చూసి తిని టేస్ట్ చూసి చూద్దాం. టేస్ట్ కొంచెం తీయగానే ఉంది, కానీ కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది.
నిజంగా చెప్పాలంటే మా ఊరు పక్కనే ఉంది, వెనకాల మీకు కనిపిస్తుంటుంది బ్యాక్గ్రౌండ్లో. పక్కన కూడా ఎవరు ఇది తినరు. ఎందుకు తినరంటే విరివిగా దొరుకుతాయి, అలాగే పెద్దగా దీన్ని ఇష్టం చూపరు. మీకు ఎక్కడైనా కనిపిస్తే ట్రై చేయండి ఒకటి రెండు. అలా ఎక్కువ తింటే ఏమవుతుందంటే నాలుక పగిలిపోతుంది, అలాగే హెడేక్ కూడా వస్తుంది. పళ్ళు తింటే కొంచెం మైకంలా కూడా వస్తుంది పళ్ళు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఫ్రెండ్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి మా ఛానల్ని.